INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. గంగుల్ రెడ్డి పరిచయం అక్కర్లేని పేరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో అటవీ సంపద అక్రమ రవాణాకు తెరలేపిన వ్యక్తి ఓ పార్టీ నాయకుడి అనుచరుడు. పుష్ప సినిమా అటవీ సంపద అక్రమ రవాణాతో సిండికేట్గా ఏర్పడి ఎలా కోట్లు దండుకోవచ్చో ప్రజలకు తెలిపింది. ఆ ప్రభావంతో ఏమో ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా బూర్జ మండలం కలపకు మంచి గిరాకీ ఉండడంతో దాన్ని పెట్టుబడిగా పెట్టుకున్న కొందరు నేతలు అదే కలప అక్రమ రవాణాకు తెరలేపారు. స్థానికులు, రెవెన్యూ, ఆఖరికి అటవీ శాఖ అధికారులు పట్టుకుంటే గాని జిల్లాలో కలప అక్రమంగా రవాణా అవుతుందన్న విషయం తెలియరావలేదు. ఏటి ఒడ్డు పర్తలో ప్రభుత్వ స్థలంలోని టేకు చెట్లను అక్రమంగా తరలిస్తున్న వాహనాన్ని గ్రామస్తులు పట్టుకుని అటవీ అధికారులకు అప్పగించారు. ఫిర్యాదు అందుకున్న శ్రీకాకుళం అటవీ శాఖ అధికారి సాయి కేసు నమోదు చేసుకుని టేకు, దాంతోపాటు టేకు తరలిస్తున్న ఐషర్ వాహనాన్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు.
అది తీసుకెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు ఆడు.
నెంబర్ ఉంది కదా, తీసుకుని వెళ్ళిపోయాడు.
నెంబర్ ఉంది. నెంబర్
మాట్లాడినప్పుడు ఆ రోజు మ్యాటర్ రెడీగా ఉన్నదాన్ని నేను ఉంటానే ఉందని చెప్పేసి
ఈ పక్కనే ఉన్నాయి, ఈ పక్కనే.
పక్కన ఇక్కడ.
ఈ ఒక్క బండే కదా మీది? బండి నెంబర్ చెప్పండి మీది.
వైల్డ్ ఫైర్ రే,
9107 బండి మీది. Okay okay.
Wild fire రే.
బూర్జ మండలం. నా పేరు సాయిరామ్ అండి. నేను forest section officer, Srikakulam forest department. Present మేము ఇప్పుడు వైపర్త, ఏటొడ్డు పర్త గ్రామము, బూర్జ మండలం, శ్రీకాకుళం జిల్లా, ఈ గ్రామంలో ఉన్నాము. మాకు గత 2 రోజుల క్రితము మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒక కంప్లైంటర్ ఇన్ఫర్మేషన్ చేసింది ఏంటంటే, ఇక్కడ అక్రమంగా టేకు చెట్లు నరికివేయబడినవి, కోతకు గురైనవి, నరికివేయబడినవి అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అది మేము ఇన్ఫార్మర్ ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆయన కంప్లైంట్ ఆధారంగా పై అధికారుల ఉత్తర్వు మేరకు మేము వచ్చి ఇక్కడ ఎంక్వైరీ చేసాము. సో మా దృష్టిలో టోటల్ 26 చెట్లు, 26 టేకు చెట్లు నరికి వేయబడినవి. ఇందులో ఏంటంటే కొంత భాగము రెవెన్యూ ల్యాండ్ ఉంది, పోరంబోకు ల్యాండ్, కొంత భాగము జిరాయితీ. ఆ జిరాయితీ ఆసామి కూడాను ఇంతవరకు మేము ఫైండ్ అవుట్ చేస్తాము. ఆయన కూడాను పిలిపించి ఎంక్వైరీ చేస్తాము. సో మొత్తం 26 చెట్లలో 13 చెట్లు జిరాయితీ భూమిలో ఉన్నాయి, 13 చెట్లు పోరంబోకు భూమిలో ఉన్నాయి. ఇక్కడ కన్సర్న్ మేము వచ్చిన తర్వాత వాటి మెజర్మెంట్లు తీసుకొని వాటిని ఫైండ్ అవుట్ చేసి చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఇక్కడ లోకల్ రెవెన్యూ అధికారి విఆర్ఓ ఎవరైతే ఉన్నారో విఆర్ఓని, విఆర్ఏని, కన్సల్ట్ ఎంఆర్ఓ గారిని వీళ్ళందరినీ కన్సల్ట్ చేయడం జరిగింది. ఇక్కడ విఆర్ఓను ఇక్కడ విఆర్ఏ వచ్చారు, వాళ్ళు కూడా మాతో పాటే ఉన్నారు. సో ఇప్పుడు మనం ఫైండ్ అవుట్ చేసిన ఈ పోరంబోకు భూమిలో ఏవైతే 13 చెట్లు ఉన్నాయో అవి గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి దానికి కాంపోనెంట్ ఇక్కడ మండల ఎంఆర్ఓ గారు కాబట్టి ఈ 13 చెట్లను మేము ఎంఆర్ఓ బూర్జ మండలంకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. మిగిలిన జిరాయితీ భూములో ఏవైతే ఆయన అనధికారంగా ఎటువంటి ఫారెస్ట్ పర్మిట్ కానీ ఫారెస్ట్ అనుమతి పత్రం ఏమీ లేకుండా మిగిలిన 13 చెట్లు ఆయన కట్ చేసినందుకు ఆ 13 చెట్ల తాలూకు ముక్కలను మేము సీజ్ చేస్తున్నాము. సీజ్ చేసి శ్రీకాకుళం జిల్లా అటవీ శాఖ అధికారికి కార్యాలయానికి తరలిస్తున్నాము. తదుపరి వాటిపై చర్య కేసు నమోదు చేసి పై అధికారుల ఉత్తర్వుల మేరకు దాని మీద యాక్షన్ తీసుకుంటాము. ఈ ఏదైతే జరిగిన సిచ్యువేషన్ ఉందో గత నెల రోజుల క్రితం నుంచి ఈ గ్రామస్తులు కన్సర్న్ ఇక్కడ బూర్జ ఎంఆర్ఓ గారికి plus Burja sub inspector of police కూడా వీళ్ళు రాతపూర్వకంగా కంప్లైంట్ కూడా ఇచ్చి ఉన్నారు. సో ఫైనల్గా ఈ చెట్లు ఎప్పుడైతే నరికివేయబడినాయో ఫారెస్ట్ డిపార్ట్మెంట్గా మా దగ్గరికి వచ్చింది. మేము 2 డేస్ నుంచి వీటి మీద యాక్షన్ తీసుకుంటున్నాము. నిన్న రాత్రి ఇవి దొంగతనంగా వేరే వెహికల్పై తరలించడానికి కూడా ప్రయత్నాలు చేశారు. మాకు వెంటనే ఈ గ్రామస్తులు వాటిని అడ్డగించి మాకు ఇంటిమేషన్ ఇచ్చారు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ మేము వచ్చి ఆ వెహికల్ని మా అదుపులో తీసుకున్నాము. వెహికల్ కూడా మాతోనే ఉంది. ఇప్పుడు అందులో మొత్తం టోటల్ 26 చెట్లలో సగం గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నందున ఆ చెట్లు ఏవైతే ఉన్నాయో బూర్జ ఎంఆర్ఓ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తూ మిగిలిన 13 చెట్లు ఏవైతే ఉన్నాయో అవి ఏంటి మేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్గా మేము దాని మీద చర్య తీసుకుంటున్నాము. అంతే. Thank you.
ఇప్పుడు జిరాయితీ భూమి ఉంది కదండి, ఆయన పేరండి?
నీలం మేషార్ అంటే ఆయన నీలం మేషార్ అని మాకు వచ్చిన ఎం నీలం మేషారు,
Why why
Yandam Neelam Naidu.
ఎండవ నీలం మేషారు. ఆ జిరాయితీ భూమి ఆయనది.
Neelam Naidu.
ఆయన జిరాయితీ భూమిలో ఆయన ఎటువంటి కలప చెట్లు నరకడానికి ఎటువంటి అనుమతులు తీసుకోలేదు. సో అనుమతులు తీసుకోకుండా చెట్లు నరికినందుకు అది ఫారెస్ట్ యాక్ట్ ప్రకారం నేరం కాబట్టి వాటి మీద మేము చర్య తీసుకుంటాము. మిగిలినవి ఏవైతే ఉన్నాయో అది గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి కన్సర్న్ బూర్జా రెవెన్యూ వాళ్ళకి మేము హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.